శ్రద్ధాంజలి. మీరు లేరనే మాట మా శ్వాసకు అడ్డుపడుతుంది. మీరు మా మధ్య లేకున్నా మా హృదయాలను మీ హృదయంతో పలకరించగలరనే ఆశతో జీవిస్తున్నాం. మీరు మా నుండి దూరమైన మీ స్మృతులు మాకు చిరస్మరణీయం. మీ పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. కీర్తిశేషులు గుగులోత్ భద్రు నాయక్ గారు, జననం 10/8/1956, మరణం 2/9/2024. మీరు మీ కుటుంబానికి చల్లగా. అదేవిధంగా కాకతీయ యూనివర్సిటీ విశ్వవిద్యాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ ఒక డ్రైనేజ్ సిస్టమ్ వెళ్తుంది. ఈ డ్రైనేజ్ ఇక్కడ నుంచి వస్తుంది. ఇక్కడ మనం పొల్యూషన్ కూడా అధ్యయనం చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ కమింగ్ సూన్ అంటూ ఎర్ర బస్సు అంటూ పోస్టర్ కనిపిస్తుంది.